Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారండి? చక్కగా వర్షం పడుతుంది ఈరోజు, చల్లగా ఉంది వాతావరణం. మా ఇంటి చుట్టూ వాతావరణం కూడా చాలా బాగుంది, మంచిగా అనిపిస్తుంది. చక్కగా ఈరోజు మొక్కలు వీడియో చేద్దామని చెప్పి ఆలోచన ఇటు వచ్చానండి. అన్ని పూలు పూసిని మంచిగా చక్కగా భలే కనపడుతున్నాయి అండి. చక్కగా ఇంటి వెనకాల కూడా చక్కగా మన వరి పొలం చూసారు ఎంత బాగుందో, మంచిగా అనిపిస్తుంది. చిన్న బొప్పాయి చెట్టు ఒకటి మొలుస్తుందండి. ఇంకోటి అదొకటిను, ఇంకో పెద్ద బొప్పాయి చెట్టు కూడా ఉందండి. పెద్ద బొప్పాయి చెట్టు కాయలు కూడా ఉన్నాయండి. అయిగోండి పైన, అయిగోండి పైన కాయలు కనిపిస్తున్నాయి. బోల్డ్ కాయలతో ఉందండి బొప్పాయి చెట్టు కూడా. చక్కగా ఇప్పుడు మన నర్సరీలో మొక్కలు ఏమేమి ఏమేమి పూలు పూసినాయి చక్కగా చూసేద్దామండి మనం. అండి ఫస్ట్ మన నర్సరీ ముందుకు వచ్చాను. చక్కగా ముందు ఫస్ట్ ఫస్ట్గా లక్ష్మీ మందార పూసింది. వర్షానికి చక్క నీళ్లు కూడా ఉన్నాయి, వర్షపు చుక్కలు కూడా ఉన్నాయి చూడండి పువ్వు మీద, చక్కగా పూసింది చూసారా. ఇదిగోండి సన్నజాజి మొక్క, అది మందార. ఇదిగోండి అసలైన మన పండు మిరప పండు రంగు మందార పువ్వు రేపు పూస్తుంది. రేపు నెక్స్ట్ వీడియో మంది ఇదేనండి. చాలా బాగుంది చూసారా మొక్క, చాలా పెద్దగా ఉంది. చాలా దగ్గర దగ్గరగా పది పదిహేను పువ్వులు ఇచ్చేసిందండి మనకి తల్లి. ఇది సెంటు గులాబీ. ఇది ఇదిగోండి రెక్కచ్చ, చిన్న పువ్వు రెక్కచ్చ. మొత్తల ముందు కొట్ల ముందు పెట్టుకుంటే జిష్టు ఉండదని చెప్పి ఈ మొక్కను ఎక్కువ వాడతారండి మన తులసమ్మ తల్లి. హలో అండి, ఇదిగోండి కరివేపాకు మొక్క, అన్నిట్లో సగ స్పెషల్. ప్రతి కూరలోని ఇదైతే స్పెషల్ అండి, అయిపోతే కూర బాగోదు. కమ్మటి వాసన భలేగా ఉంటుందండి. అదిగోండి చూడండి నర్సరీ మంది. ఇంకో చెట్టుకెళ్ళి వచ్చేస్తున్నానండి. మన కాంపౌండ్లో గన్నేరు వచ్చిందిగా, గన్నేరు చూసారు కదండి. ఇది ఒక గన్నేరు, పెద్ద గన్నేరు మంది. చెట్టు ఎంత పెద్దగా అయిందో చూడండి అసలు, చాలా బాగున్నాయి కదండి. కమ్మటి వాసన వస్తున్నాయండి పూలు కూడా భలే భలేగా ఉన్నాయండి అసలు. ఇదిగోండో ఎర్రగులా ఎర్రదండి, ఇది ఎరుపు పూలది. ఇది చక్కగా పూసింది చూసారు ఈ పూలు కూడా, కానీ పచ్చగా గ్రీన్గా భలేగా అనిపిస్తుందండి. ఇదిగోండి నల్లేరు, చిలకడ దుంప. అదిగోండి మన నర్సరీ చెట్టు మూడు పూలు పూసింది. చక్కగా వేసాను, మొదట్లో వేసాను. మూడు పూలు పూసింది, ఎంత బాగుంది, దగ్గర దగ్గరగా పూసింది చూసారా. మన నిమ్మ వచ్చేసి నిమ్మ మొక్కలు మన బ్యాగులు మార్చావు కదా, నిమ్మ మొక్కలు ఇవి. ఇవి కూడా మన కటింగ్ పెట్టిన మండలు. ఇదో పెద్ద అందమైన క్రోటన్ మొక్క. అన్నీ ఇంకా రామసీతాఫలం కాంచి పనస కాంచి గ్రీన్ నెట్ మొక్క కానీ అసలు గన్నేరు, మందారాలు, వైట్ మందార, పింక్ మందార, రెడ్ మందార, చక్కగా అన్ని రకాల మందారాలతో చక్కగా కలకలలాడుతూ ఉంది. ఈ వర్షానికి వచ్చేపోయే వర్షం చక్కగా పూలు పోస్తున్నాయండి. మన పసుపు గన్నేరు చూడండి, అక్కడ జంట పూలు రెండు పూలు పూసినాయి. ముద్దగా నెరుపు కూడా ఒకటి పూసిందండి, నర్సరీలోనే పువ్వు పూసేసిందండి. అది కొనేవాళ్ళు చక్కగా క్లారిటీగా తీసుకెళ్తారండి, చక్కగా పూసింది కదా. పనస మొక్కలు అవన్నీ అవన్నీ నూరు వరహాలు.
ఇవి మన గులాబీ, హైబ్రిడ్ గులాబీ. ఇదిగోండి ఈ మందారాలు చూసారు ఎలా పూసినాయో. నేను నచ్చం తెలుపు తీసి పెట్టాను కదండి, అన్నీ ఇప్పుడు పింక్ పూసినాయి. ప్రతి దాంట్లోనూ పూసే ఉన్నాయి పూలు చూడండి, అసలు చాలా మంచిగా అనిపిస్తున్నాయి కదా అండి. ఇంకోటి చూపిస్తానండి మీకు, మన శంకు మంద శంకు పూలు చూపిస్తానండి. ఇదిగోండి, ఇది ముద్ద పువ్వు కాదండి, ఒంటరెక్క అండి. ఒంటరెక్క శంకు ఎక్కువ వాడుతున్నారంటండి ముద్ద కన్నా. కాకపోతే మనం అయ్యి రెండు పెట్టామండి, ఎవరికి కావాలనుకున్న అవి పట్టుకు వాళ్ళు పట్టుకెళ్తున్నారండి. మంచి గ్రీన్ కలర్ కనపడుతుంది కదా, చాలా బాగుంది కదండి. కొన్ని మామిడి మొక్కలు ఉన్నాయండి, ఈ పునాస మొక్కలు ఇవి. ఎలా ఉందండి మన నర్సరీలో పూలు బాగున్నాయా? మన నర్సరీ ఎలా ఉందండి? మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి అండి. Please subscribe.